నమస్తే అండి, Green Cook ఛానల్కి స్వాగతం. చూసారు కదా ఎన్ని మల్లెపూలు పూసినాయో, ఇంకా ఉన్నాయండి, కోస్తాను. ప్రస్తుతం మీ చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో, ఇంకా అటువైపు ఉన్నాయండి, కొయ్యాలి. మల్లెపూలు పూయాలంటే ఏం చేయాలో tips చాలామంది తెలుసు కదండి, చెప్తానైనా కూడా. ఇవి చూడండి, ఇవి మెట్ట తామరాకుంటే కోసి పోసాను అనమాట ఈ పూలు. ఇంకా ఉన్నాయి, కోద్దామండి. ఈ లోపల కొద్దిగా maruvam కూడా ఉంది, maruvam చాలా ఉందండి మా దగ్గర, అది కూడా ఒక వీడియో చేస్తాను. చూడండి, కొన్ని maruvam కడితే మల్లెపూలు చాలా మంచి స్మెల్ వస్తుందండి, ఇంకా చూడటానికి కూడా అందంగా ఉంటుంది కదా. కొన్ని పూలు కాబట్టి ప్రస్తుతం కొన్ని మళ్ళీ maruvam తెంపుతున్నానండి. ఇవి ఇక్కడ పెట్టేద్దాము, ఇంకా మిగిలిన పూలు కూడా కోసేద్దాం. ఇంకా కొంచెం lavender ఉందండి, ఇది lavender మంచి వాసన వస్తుంది కదా, ఇది కూడా చిన్న మొక్క అండి, అందుకే కొన్నే కోస్తున్నాను.
మల్లెపూలు అనిపిస్తుంది
ఇంకా మిగిలిన పూలు కోసేద్దామండి. ఎంత బాగా పూస్తున్నాయండి, ఒక్కొక్క రోజు మనకి చాలా పూస్తాయండి సీజన్లో.
మల్లెపూలు కదా బాగా కనిపిస్తుంది.
ఈ మల్లెపూలు బాగా పూయాలంటే tips తెలిసినవే. ఫస్ట్ అసలు మల్లె మొక్క అనేది మంచి ఎండ తగిలే ప్రదేశంలో పెట్టాలండి. సెకండ్ ఏంటంటే దానికి సమ్మర్లో అయితే మంచిగా వాటర్ నీళ్లు బాగా పోయాలి. మూడో టిప్ ఏంటంటే మెయిన్ది కొమ్మలు కట్ చేసేయాలండి. కొంచెం ఫిబ్రవరి మార్చిలో కట్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ మే చివరి వచ్చింది కదా, వర్షాకాలం వస్తుంది, కట్ చేస్తే మళ్ళీ చిగుర్లు వచ్చి పూలు పూస్తుందండి.
వచ్చింది సీజన్ మల్లెపూలు.
ఇంకోటి ఏంటంటే నేల గుల్లగా ఉండేటి తవ్వాలండి.
రోజు ఎంత బాగా కట్టింది.
ఒకసారి వేళ్ళకు దూరంగా కొంచెం తవ్వి నేలను గుల్ల చేయాలి. ఇంకా ఐదో టిప్ ఏంటంటే కంపోస్ట్ వేయాలండి. నేనైతే చేసినవి ఇవి మెయిన్. ఇంకా బాగా పూయాలంటే మనం అరటి తొక్కల ద్రావణం అవి ఒక రెండు మూడు రోజులు నాన కొంచెం బెల్లం వేసి నానబెట్టి ఒక లీటర్ దాన్ని పది లీటర్లు నీళ్ళు అట్లా కలిపి పోసి పోయటమేనండి.
ఆపలేదు.
చక్కగా కొన్ని కొన్ని నీళ్లు పోయటమే. చూసారు కదా మాల కట్టాను, ఇది మరువంతో కట్టానండి. ఇది ఇంక చాలా పూలు వచ్చినాయి కదా, ఇది దాదాపు ఒక మూర దాకా వస్తాయండి బయట అయితే, మనం ఒత్తుగా కట్టాం కదా. ఇక ఈ కనకాంబరాలు కూడా కోసి ఇంకా మిగిలిన పూలని చక్కగా రంగురంగులుగా ఉంటే బాగుంటుంది కదండి, అట్లా కడదామని చెప్పి చూ కోస్తున్నాను. ఇది చూడండి మాసిపత్రి అండి, ఇది చిన్నప్పుడే ఉండేది మాసిపత్రి ఊర్లో, మళ్ళీ దొరకలేదు. మధ్య నర్సరీ మేళాలో కొన్నానండి. ఇది చూసారు కదా మల్లెపూలు, lavender, మరువము, కనకాంబరాలు ఇవన్నీ కలిపి మాల కట్టేశానండి, టైం వేస్ట్ కాకుండా మీకు. చూసారు కదా మాల చాలా ఒత్తుగా వచ్చిందండి మాల. మనకి బయట మార్కెట్లో అయితే ఇవి చాలా పల్చగా లాగి ఒక మూర చేస్తారు. నేను ప్రతిరోజు వీడియోలు పెడుతున్నానండి, అంటే షార్ట్ వీడియో కానీ లాంగ్ వీడియో కానీ. మీరు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుందండి, వీడియో పెట్టినప్పుడు అది తెలుస్తుంది.